Welcome to our channel. So Devara రిలీజ్కి ముందు తిరుపతిలో ఒక ఆవిడ, అతని కొడుకు క్యాన్సర్ ఉంటే అతను NTR FAN. సో అతను NTR ని చూడాలని అనుకున్నారు, అతని చివరి కోరిక అది. ఈ విషయం NTR గారి దగ్గరికి వెళ్ళింది. సో NTR గారు ఆ అబ్బాయికి వీడియో కాల్ చేయడం అదంతా మనం సోషల్ మీడియాలో అంతా చూసాం. సో దాని తర్వాత దేవర రిలీజ్ అయింది, దేవర లాంగ్ రన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రీసెంట్గా ఆమె బయటకు వచ్చి నాకు NTR గారు సాయం చేస్తున్నారు కానీ ఎటువంటి సాయాన్ని అయితే అందించలేదు అనేటువంటి స్టేట్మెంట్ చేయడం వల్ల సోషల్ మీడియా మొత్తం ఆమె స్టేట్మెంట్ మొత్తం వైరల్ అయ్యింది. రకరకాల టీవీ ఛానల్స్ చాలా పిచ్చి పిచ్చిగా తమ్నైల్స్ వేస్తూ NTR గారి ఆ ఇమేజ్ని తగ్గించే విధంగా హెల్ప్ చేయలేదంట అని చెప్పేసి రకరకాలుగా తమ్నైల్స్ వేశారు. ఇదంతా NTR గారి అభిమానులు సోషల్ మీడియా ద్వారా NTR గారి దగ్గరికి తీసుకెళ్లారు ఈ విషయాన్ని. NTR గారి అభిమానులు ఆ విషయం ఎప్పుడైతే తెలిసిందో, అంటే దేవర రిలీజ్కి ముందు ఆ పిల్లవాడికి పన్నెండు లక్షల దాకా సాయం చేశారు అభిమానులందరూ డబ్బులు వేసుకొని. అది ఒక హీరోని ఫాలో అయ్యేటువంటి అభిమానులు ఇలా ఉండాలి. అలాగే టీటీడీ వాళ్ళు కూడా ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వరకు సాయం చేశారు. ఇదంతా జరిగిన తర్వాత ఆమె ఇప్పుడు బయటకు వచ్చి నాకు NTR గారు హెల్ప్ చేయలేదు, నాకు వాళ్ళ అభిమానులు తప్పితే NTR గారు చెప్పింది చెప్పినట్టుగా అయితే నాకైతే ఏం చేయలేదు అన్నటువంటి మాట చెప్పడంతో NTR గారికి ఆ విషయం తెలిసి ఏదైతే హాస్పిటల్ బిల్లు కానివ్వండి, ఆ అబ్బాయి క్యాన్సర్తో బాధపడుతున్నాడు, సో ఆ దానికి సంబంధించినటువంటి బిల్స్ ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం క్లియర్ చేసేసారు NTR గారు ఇప్పుడు. సో అతనికి కూడా ఆ క్యాన్సర్ అనేది క్యూర్ అయిపోయింది, ఇప్పుడు ఇంటికి వచ్చేసాడు అతను. సో అది అంటే ఒక హీరోని అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి కదమ్మా మీరు కూడా. ఎందుకనంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు క్యాన్సర్కి స్టేజెస్ ఉంటాయి, సో దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంటుంది. అభిమానులు డబ్బులు ఇచ్చారు, టీటీడీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, హీరో కూడా ఇస్తారు. హీరో ఒక్కసారి మాట ఇచ్చాడంటే గతంలో ఎంత ఎంతమందికి అలా సాయం చేయలేదు జూనియర్ NTR గారు, మీకెందుకు చేయరు? కాస్త ఓపిక్గా కాస్త సంయమనం పాటించాలి. సో ఫైనల్లీ NTR గారే కదా హెల్ప్ చేశారు. ఆ మిగతా ఇరవై లక్షల వరకు ఉంటే ఆ ఇరవై లక్షలు NTR గారే కట్టారు. ఇప్పుడు ఆ బాబు చాలా హ్యాపీగా, ఇప్పుడు క్యాన్సర్ లేదు, ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ చేసుకొని చాలా హ్యాపీగా ఇంటికి రావడం జరిగింది. అసలు ఆ విషయంలో నిజంగా NTR అన్నకి హ్యాట్స్ ఆఫ్, అసలు హ్యాట్స్ ఆఫ్. సో ఎవరైనా సాయం పొందాలి అని అనుకునే వాళ్ళు, ఇలాంటి అభిమానులు కానీ వేరే వాళ్ళు కానీ ఒక మనిషి గురించి మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. సాయం అందుతుంది, కొంచెం సమయం పడుతుంది కానీ సాయం అందుతుంది. ఈ విషయంలో నిజంగా NTR గారిని అప్రిషియేట్ చేయాలి. వెను వెంటనే విషయం తెలిసిన వెంటనే మిగతా బిల్స్ అన్ని కూడా క్లియర్ చేసేసినటువంటి NTR గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్.